హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14 నుంచి 18 వచనాల వరకు మార్చి మార్చి చదువుదాము. 14 నుంచి 18 వచనాల వరకు యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు ఏం చేశాడో చాలా స్పష్టంగా రాయబడింది. ఆయన ఏం చేశాడు? మన కొరకు చేశాడు ఆయన కార్యం అంతా కూడా. ఆ గొప్ప కార్యాన్ని మన కొరకు చేశాడు. ఏంటి ఆ గొప్ప కార్యము? రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి మరణ భయము, రెండవది మనము సాతాను యొక్క దాస్యంలో ఉన్నాము. మరణ భయం లేని వారి లోకంలో ఎవరైనా ఉన్నారా? మరణ భయం లేకుండా ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. చచ్చిపోతామనే భయం ఉంటుంది, అందరికీ భయం ఉంటుంది. అట్లాగే సాతాను యొక్క దాస్యంలో మనం ఉన్నాం. సాతాను యొక్క బంధకాల చేత బంధించబడి వాని ఇష్టమే నెరవేర్చే వారముగా ఉన్నాం. అంటే ప్రతి ఒక్కరూ సాతాను క్రియలు చేసేవారుగా ఉన్నారు. ఏంటి సాతాను యొక్క క్రియలు? కోపము, పగ, ప్రతీకారము, ద్వేషము, కొట్లాటలు, జగడాలు, అబద్ధాలు, దొంగతనము, వ్యభిచారము, నరహత్యలు, ఇవన్నీ వాడి యొక్క స్వభావ లక్షణాలు. అవన్నీ మనం చేసేవారముగా ఉన్నాం. అంటే వాడి దాసత్వంలో ఉన్నాం. ఒకవేళ ఇలా ఆలోచన చేద్దాం, నన్ను ఎవరైనా కొట్టారనుకుందాం. నన్ను ఎవరో కొట్టారు. కొట్టిన తర్వాత నేను ఎవరికి వెళ్ళి చెప్తాను? మా అన్నకి వెళ్ళి చెప్తాను అనుకున్నా, అన్న నన్ను ఇట్లా వాడు కొట్టాడురా, కొట్టాడని చెప్తే వాడు ఏమంటాడు? వాడు ఎట్లా కొడతాడు, వాడి సంగతి చూద్దాం పదా అంటాం. వాడిని తన్నుడే కావాలి ఈరోజు, వాడిని సంగతి చూసుడు కావాలా అని చెప్పి చెప్తాం. కానీ ఇక్కడ వాడు ఎందుకు కొట్టాడు, నీ తప్పేముంది, వాడి తప్పేముంది, ఏం జరిగింది అన్నది ఏం విచారణ చేసేటటువంటి స్వభావ లక్షణాలు లేవు. న్యాయం జరగాలి, వాడు కొట్టింది వాస్తవమే, లేకుంటే అక్కడ జరిగినటువంటిది ఇది అన్నటువంటిది విచారణ చేసేటటువంటి తత్వం మన లోపల ఉండదు. ఆ ఆలోచన ఫస్ట్ రాదు. ఏం గమనిస్తున్నామంటే మన లోపల వాడి స్వభావం ఉంది కాబట్టి మనల్ని కొట్టాడు, వాడిని కొట్టాల్సిందే, మన తప్ప వాడి తప్ప ఇదంతా వివేచన ఫస్ట్ ఏం జరగదు. కొట్టామా తిట్టామా లేదన్నట్టుగానే మనకు జరుగుతుంది. కాబట్టి మన స్వభావం అలాంటిది. దానిలో నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభులవారు ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఎలాంటి ఆయన స్వభావాన్ని ధరించుకోవాల్సి వచ్చిందో ఇక్కడ రాయబడుతుంది. మనము ఎలాంటి వారము? మొదటిగా శరీర సంబంధులము. మనము మాంసాయుక్తమైన దేహంలో ఉన్నటువంటి వారము, అవునా కాదా? ఈ మాంసాయుక్తమైన దేహంలో మనమున్నాము. అయితే అలా ఉన్నటువంటి మనకు రెండు రకాల ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి. మొదటి ప్రాబ్లం ఏంటంటే భయము, మరణం యొక్క భయము చేత మనమున్నాం. ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు, ఆ భయం చేత ఉన్నాం. ఒకవేళ ఉదాహరణకి మరణ భయం కొరకు ఆలోచన చేస్తే, జాన్ మార్క్ నిన్నిద్దరం కూడా వెళ్తున్నాము. అక్కడ మూడు దారులు ఉన్నాయి. మూడు దారులలో ఎర్రముద్ద, పచ్చముద్ద, నల్లముద్ద పెట్టారు.
ఈ ముద్దు పెట్టారు. పెట్టిన తర్వాత ఏమైందంటే నడుచుకుంటూ మేము మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. పొరపాటున దాని మీద నుంచి అడిగేసాడు మా జాన్ మార్క్ బ్రదర్. అడిగేసుని నేను చూశాను, జాన్ మార్క్ నీ పని అయిపోయింది, ఎర్ర ముద్ద పచ్చ ముద్ద నల్ల ముద్ద మీద నువ్వు దాటావు, నువ్వు రేపో మాపో కథం అన్నావు అనుకో, భయపడతాడా భయపడా? ఖచ్చితంగా భయపడతాడు. భయము, మరణ భయము, నీ పని అయిపోద్ది, ఇక నీ పని అంతే. ఈ భయము లేని వారు ఎవరైనా ఉన్నారా? బల్లి మీద పడితే భయమే, నల్లపిల్లి అడ్డొస్తే భయమే, వట్టి కుండ అడ్డొస్తే భయమే, శవం అడ్డొస్తే భయమే. ఎంత భయమో, అవునా కాదా? ఉన్నాయా లేదా అలాంటి భయాలు? భయాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఇలాంటి భయం ఉన్నది. కానీ క్రీస్తులోనికి వచ్చిన తర్వాత భయం ఉండదు. ఆ భయములో నుంచి విడిపించడానికే ప్రభువైన యేసు క్రీస్తుల వారు ఇక్కడికి వచ్చారు. రెండోది, యేసు ప్రభుల వారు ఎందుకు వచ్చారంటే, ఆ దాస్యంలో ఉన్నావు నువ్వు, నేను మంచి చేస్తా, మేలు చేస్తా, నేను సత్యంగానే బ్రతుకుతాను అని గనక ఉంటే వాడు ఖచ్చితంగా మేలు చేస్తావా, సత్యంతో బ్రతుకుతావా? చూడు ఒకసారి, నువ్వు మేలు చేస్తే నీకేమైంది? అంతా కీడే అయింది. నువ్వు మంచి చేయాలని చూస్తే ఏమైంది చెప్పు, నీకంతా చెడే జరుగుతోంది. నువ్వు సత్యప్రకారం నడుచుకోవాలంటే ఏం జరుగుతుంది చూడు, ఎవడైనా అట్లున్నాడా? నువ్వు అట్లానే చేయి, నువ్వు చేయాల్సింది ఏమున్నది అని వాడు పురిగొలిపేవాడుగా ఉంటాడు. నిన్ను అబద్ధంలో అన్యాయంలో నడిపించేవాడుగానే ఉంటాడు. ఇలాంటివి ఎవరికైనా జరిగాయా చెప్పండి? నా జీవితంలో జరిగాయి. ఏ మంచి చేస్తావు చెప్పు, మంచి మంచి అంటావు, ఏ మేలు మేలు అంటావు, ఏ మేలు చేస్తావు, నీకేం మేలు జరుగుతుందని అందరు ఉన్నట్టుగానే నువ్వుండు తప్ప నువ్వేదో మేలు చేస్తానని నువ్వేదో మంచి చేస్తానంటే నీకేం కుదరదు అని సాతాను మనల్ని ప్రేరేపించి వాడి దాస్యములో ఉండేటట్టుగా చేస్తాడు. ఆ దాస్యంలో బందీ అయినటువంటి వారముగా మనం ఉన్నాం. లేదా మనం ఎవరము? మాంసాయుక్తమైన దేహంలో ఉన్నటువంటి వారం. మనకున్నటువంటి లక్షణాలు ఏంటి? మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి? భయము, మరణం అనే భయము. మనకున్నటువంటిది ఇంకొక ప్రాబ్లం ఏంటి? ఆ సాతాను బంధకాల చేత బంధించబడి వాడిష్టాన్ని నెరవేర్చే వారంగా ఉన్నాము. వాడు ఏం చేస్తాడు? ఏం కాదు, కొట్టు, తన్ను, చూసుకుందాం వాడి సంగతి, మనకు లేదా బలం అనేటట్టు చేస్తాడు. క్షమించు, ఓర్చుకో, ఓపిక పట్టు అని చెప్తాడా? చెప్పడు వాడు. కాబట్టి మన స్వభావం ఇంతకుముందు ఎలా ఉండేది? అలా ఉండేదా కాదా? వాడు ఎట్లెట్లా నిన్ను అంటాడు చూద్దాం, వాడు ఎలాగ నీ మీదకి వస్తాడో చూద్దాం, వాడి సంగతి చూద్దాం అన్నట్టుగా మన స్వభావం ఉంటుంది. ఒకవేళ మనం వెనకకు తగ్గినా మనోళ్ళు వెనకకు తగ్గరు, మనోళ్ళు వెనకకు తగ్గరు, ప్లస్ మనల్ని తగ్గకుండా చేస్తారు. చేస్తారా చేయరా? సో ఎందుకని? వాళ్ళలో పనిచేసేది వాడే, మనలో పనిచేసేది వాడే.
అలాగా మనం ఉన్నాము. కనుక మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ దాస్యములో నుంచి విడిపించడానికి, మరణ భయములో నుంచి విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎలా వచ్చాడు అన్నది ఇక్కడ రాయబడింది. ఎలా వచ్చాడంట చూడు, 14వ వచనం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే. ఆ పిల్లలు అంటే మనము రక్తమాంసములు గలవారంగా ఉన్నాము. మనము రక్తమాంసములుగా గలవారముగా ఉన్నాము గనక ఆయన రక్తమాంసములు గలవాడిగా రావాల్సి వచ్చింది. ఆయన దేవదూతల కొరకు రాలే. ఇక్కడ ఏమని రాయబడుతుంది చూడండి, 17వ వచనం చదవండి, లేదంటే 16వ వచనము. ఏలయనగా ఆయన ఎంత మాత్రము దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు. ఆయన దేవదూతల స్వభావాన్ని ధరించుకోలేదు, కానీ ఆయన అబ్రహాము యొక్క సంతాన స్వభావాన్ని ధరించుకున్నాడు. మాంసాయుక్తమైనటువంటి రక్త మాంసములు కలిగిన వారంగా ఉండేటటువంటి వాడిగా ఆయన చేయబడ్డాడు. ఆయన దేవదూతల స్వభావాన్ని ధరించుకోలేదు. ఆయన దేవదూతల కొరకు రాలేదు. ఎవరి కోసం వచ్చినాడు? అబ్రహాము సంతాన స్వభావం కొరకు వచ్చినాడు. అబ్రహాము సంతాన స్వభావంకు ఉన్నటువంటి లక్షణం ఏంటిది? రక్త మాంసములు గలవారుగా ఉన్నారు. కాబట్టి ఆయన రక్త మాంసములు గలవాడుగా ఈ లోకానికి వచ్చినాడు అని చెప్పబడుతుంది. ఆయన రక్త మాంసములు గలవాడుగా ఈ లోకానికి వచ్చినాడంటే ఆయనకి ఇంతకు ముందు రక్త మాంసాలు ఉన్నాయా? లేవు. ఆయన రక్తమాంసములు కలిగిన వాడు కాదు. ఆయన ఎవరు? ఆయన ఆత్మ. చూద్దామా? యోహాను రాసిన సువార్త, యోహాను సువార్త 4వ అధ్యాయము. దేవుడు ఎవరు? దేవుడు ఎవరు అని రాయబడి ఉంది అక్కడ. Who is the Lord, who is the God కదా. ఎవరు దేవుడు? చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనము.
దేవుడు ఆత్మ కనుక.
చాలు. దేవుడు ఎవరు? ఆత్మ. ఆయనకు రక్తమాంసాలు ఉంటాయా? ఉండవు. దేవుడికి రక్తమాంసాలు ఉండవు. కానీ రక్తమాంసాలు కలిగిన వాడుగా ఆయన ఉండగలుగుతాడు. మన ప్రభువు రక్తమాంసములు లేనివాడు, ఆయన ఆత్మ అని చెప్పబడుతోంది. దేవుడు ఆత్మ. అవును, యేసు దేవుడేనా? ఇక్కడ దేవుడు ఆత్మ అని రాయబడింది. అవును, దేవుడు ఆత్మ అని ఒప్పుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడేనా అనే సంగతిని మనం క్లారిఫై చేసుకోవాలి. రండి, మొదటి అధ్యాయం, ఇదే యోహాను సువార్త మొదటి అధ్యాయము 1-2 వచనాలు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై
చాలు, వాక్యము దేవుడై ఉండెను. In the beginning మొట్టమొదటిగా వాక్యము ఉన్నది. ఆ వాక్యమే దేవుడు అని చెప్పబడుతుంది. ఆ వాక్యమైనటువంటి దేవుడు శరీరాన్ని ధరించుకొని లోకానికి వచ్చాడు అని 14వ వచనం చెప్తుంది. చదవండి 14వ వచనము.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. చాలు. ఆ వాక్యము ఎలా వచ్చిందంట? ఆ వాక్యము కృపాసత్య శరీరధారి అయి అంటే శరీరాన్ని ధరించుకొని కృపాసత్య సంపూర్ణుగా మన మధ్య నివసించినాడు. దేవుడు is equal to వాక్యము, దేవుడు is equal to ఆత్మ. వాక్యానికి శరీరం లేదు, ఆత్మకి శరీరం లేదు. ఆయన దేవుడై ఉన్నాడు. ఆయన శరీరాన్ని ధరించుకొని, రక్తమాంసాలు ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. ఎందుకోసం వచ్చినాడు చెప్పండి? ఇక మరణ భయములో నుంచి విడిపించడానికి, మరణ భయములో నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు మొదటగా వచ్చినాడు. రెండోది, దాస్యములో నుంచి సాతాను బంధకాల చేత బంధింపబడి ఉన్న మనల్ని ఆయన దాస్యములో నుంచి, వాడి యొక్క దాస్యములో నుంచి విడిపించడానికి ప్రభువైన యేసుక్రీస్తుల వారు వచ్చినారు. వచ్చి ఏం చేశారో ఇక్కడే చాలా స్పష్టంగా రాయబడింది. చూద్దామా? 16వ వచనం నుంచి. ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావం ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావం ధరించుకొని ఉన్నాడు. కావున ప్రజల పాపములకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడు నిమిత్తము అన్ని విషయాల్లో ఆయన తన సహోదరుడి వంటి వాడు కావలసి వచ్చెను. మనల్ని మరణ భయములో నుంచి, దాసత్వములో నుంచి విడిపించడం కొరకు మొదటగా ఆయన అబ్రహాము సంతాన స్వభావాన్ని ధరించుకున్నాడు. అనగా రక్త మాంసములు కలిగిన వాడుగా అయ్యాడు. తర్వాత ఇది జరిగింది. ఇది జరిగిన తర్వాత ఇంకొక స్టెప్ కూడా జరగాలి. ఆయన వచ్చాడు, శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చినాడు, ఒక పని అయిపోయింది. ఇక రెండో పని కూడా జరగాలి. రెండో పని ఏంటంట? దేవుని సంబంధమైన కార్యములో కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడు నిమిత్తము అన్ని విషయాల్లో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. మనలాగా మారాడు. ఎందుకంటే దేవుని సంబంధమైనటువంటి కార్యాలలో పాలివాడు కావాలి అంటే ఆయన మనలాంటి వాడు కావాలి, తన సహోదరుల వంటి వాడు కావాలి అని చెప్తున్నాడు. మనలాగా మారిపోయాడు. రక్తమాంసములు ధరించుకున్నవాడు మాత్రమే కాదు, ఆయన మనలాగా మారిపోయాడు. తనను తాను తగ్గించుకున్నవాడుగా ఉన్నాడు. ఆకలి దప్పులు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. దుఃఖము వేదన కలిగినటువంటి వాడుగా కూడా ఉన్నాడు. మన ప్రభువు వేదన పడలేదా? మన ప్రభు ఏడవలేదా? మన ప్రభు ఆకలి కొనలేదా? ఇవన్నీ చేశాడు. అంటే మనలాగా మార్పు చెందాడు. ఒకటి, ఆయన నీ కొరకు నా కొరకు రక్తమాంసములు గలవాడుగా మారాడు. రెండవది, ఆయన మనలాగా మార్పు చెందాడు. ఆకలి దప్పులు గలవాడిగా, దుఃఖము బాధ ఏడుపు కలిగినటువంటి వాడుగా మన ప్రభు కావలసి వచ్చింది. ఇవన్నీ ఎందుకు క్లారిఫై చేయబడుతుంది, ఎందుకు చెప్పబడుతుంది అంటే ఆయన దేవుడు.
ఆయన సర్వాధికారి, ఆయన సమస్తమును చేయగలిగినటువంటి వాడు, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఒక్క మాట చేత సర్వమును సృష్టించిన సృష్టికర్త మనల్ని కూడా నరకములో నుంచి తప్పించవచ్చు. తప్పించవచ్చా లేదా? ఇంత బాధ ఎందుకు పడాలా? అది నీకు అర్థం కావాలనే ఇదంతా చెప్పబడేది. ఒక్క మాటతోని భూమిని ఆకాశమును కలగజేయలేదా? ఒక్క మాటతో నీ సర్వసృష్టిని కలగజేయలేదా? మరి ఒక్క మాటతోనే నీ పాపాలు వెళ్ళిపోవాలి అంటే వెళ్ళిపోతాయిగా. వీడు పరలోకం రావాలి అంటే వస్తారుగా. అది కాదు దేవుని యొక్క ఉద్దేశం. అలా కాదు. నువ్వు పాపము చేత అపరాధము చేత చచ్చిపోయి నిత్య నరకానికి వెళ్ళే స్థితిలో ఉన్నావు, మరణ భయము చేత ఉన్నావు, వాడి దాస్యములో ఉన్నావు. నిన్ను విడిపించాలి అంటే నీలాగా మారాల్సిందే, నాలాగా ప్రభు మారాల్సిందే. కాబట్టి ప్రభువు అంత గొప్పవాడైనప్పటికీ తనను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చినాడు, మనలాగా నివసించినాడు. దుఃఖము, వేదన, ఆకలి, దప్పులు కలిగినటువంటి వాడుగా ప్రభు ఇక్కడ ఉన్నాడు. తనను తాను సంపూర్ణంగా తగ్గించుకున్నాడు. ఇంకా ఎంతగా తగ్గించుకున్నాడో చూద్దామా? ఆయన ఈ సత్యాలు ఖచ్చితంగా నీకు అర్థమై ఉండాలి. రండి, 5వ అధ్యాయము 8వ వచనము, లేకుంటే 7 నుంచి చదవండి. 7, 8. శరీరధారి అయిన దినములో, ఇక్కడ కూడా ఏమని రాయబడుతుంది? శరీరధారి అయిన దినములో అంటే ఇంతకుముందు శరీరం లేదు, శరీరాన్ని ధరించుకొని ఉన్నప్పుడు అని రాయబడుతుంది. శరీరం ధరించుకొని ఉన్నప్పుడు ఎందుకు శరీరాన్ని ధరించుకొని ఉన్నాడు? మనల్ని విడిపించడం కొరకు శరీరాన్ని ధరించుకొని ఉన్నాడు. కాబట్టి ఆయన ఏం చేశాడు అప్పుడు? రోదనతో, మహారోదనతో, కన్నీళ్లతో తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నాడు. ఇవన్నీ నీ కొరకే నా కొరకే చేశాడు ఆయన. ఒక్క మాటతోనే నీ పాపాలు తీసివేయి అని చెప్పగలిగిన దేవుడు అలా చేయలేదు. కానీ నీ పాపములో నుంచి నా పాపంలోంచి, మరణ భయములో నుంచి మనల్ని విడిపించడం కొరకు, దాస్యములో నుంచి విడిపించడం కొరకు ఆయన మహారోదనతో కన్నీళ్లతో ఆయన ప్రార్థన యాచన చేసినటువంటి వాడుగా ఉన్నాడు. అలా ఉండడం ద్వారా ఆయన అంగీకరించబడ్డాడు. ఎందుకు అలా ఉన్నాడు? ఎందుకు అలా ఉండాల్సి వచ్చిందంటే ఆయన అంగీకరించబడాల అంటే మన పాపములకు సంబంధించినటువంటి శిక్ష ఆయన భరించాలి అంటే, ఆయన మీదికి రావాలి అంటే ఆ క్వాలిటీ కావాలా, ఆ అర్హతలు కావాలా. ఆ అర్హత ఉంటేనే ఆయన మీదికి మన పాప శిక్ష అంతా వెళ్తుంది. ఆయన అర్హుడుగా ఉన్నాడు కాబట్టి ఆ పాప శిక్ష అంతా కూడా భరిస్తాడు. అప్పుడు మనల్ని పాపములో నుంచి విడిపించబడతాము. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మాంసాయుక్తమైన దేహంతో ఇక్కడికి వచ్చాడు, మనలాగా రక్తమాంసాలు కలిగిన వాడిగా ఉన్నాడు. మూడోది, మరి అంగీకరించబడాలి ఆయన. మన పాపములకు రావలసిన శిక్ష ఆయన భరించడం కొరకు అంగీకరించబడాలంటే ఆయన ఎలా ఉండాలి? మహారోదనతోనూ కన్నీళ్లతోనూ మరణం నుంచి రక్షించగల వారికి ప్రార్థనలు యాచనలు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఇవన్నీ చేస్తూ భయభక్తులు కలిగి ఉన్నాడు గనుక చూడండి, ఆయన అంగీకరించబడెను, కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను. కొంచెం మిస్టేక్ చేసినా, కొంచెం అవిధేయత చూపించినా దేవుడు అంగీకరించబడేవాడేనా? అది చాలా గొప్ప కార్యం. ఒక్క ఛాలెంజ్ ఈరోజు నేను పెడతాను మీకు. ఈరోజు మందిరం అయిపోయిన తర్వాత రాత్రి పడుకునేంత వరకు ఆలోచనలో కానీ, మాటలో కానీ, క్రియల్లో కానీ, మళ్ళీ చెప్తాను, ఆలోచనలో కానీ, మాటలో కానీ, క్రియలో కానీ పాపం లేకుండా ఉండండి. ఛాలెంజ్ ఇది. ఉండగలుగుతామా? చూపుల ద్వారా తప్పిపోతాం, ఆలోచన ద్వారా తప్పిపోతాం, మాటల ద్వారా తప్పిపోతాం, క్రియల ద్వారా తప్పిపోతాం. అవునా కాదా? కానీ ప్రభువు 33.5 సంవత్సరాలు పాపము లేనివాడుగా ఉన్నాడు, పరిశుద్ధుడుగా నివసించినాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆయన సర్వాధికారం కలిగిన దేవుడు కదా, అందుకని ఆయన ఉండగలిగినాడు అనొచ్చేమో. కాదు, లేఖనం ఏమని చెప్తుంది? ఆయన మనలాంటి వాడయ్యాడు అని చెప్తుంది. ఆయన రక్తమాంసములు గలవాడయ్యాడు అని చెప్తుంది లేఖనం. మనం ఎలాగైతే శోధించబడ్డామో ప్రభు కూడా శోధించబడ్డాడు. సాతాను చేత శోధించబడలేదా? అయినప్పటికీ జయం పొందినవాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన అంగీకరించబడ్డాడు. ఆ జయించడానికి ఆయన ఏం చేశాడు? మహారోదనతోనూ కన్నీళ్లతోనూ యాచనలు ప్రార్థనలు చేశాడు ఆయన. అనునిత్యము సాతాను జయించడానికి, సాతాను శోధనను జయించడానికి, పరిశుద్ధంగాను దేవునికి అంగీకారంగాను ఉండడానికి ఆయన ప్రార్థనలు యాచనలు చేసిన వాడుగా ఉన్నాడు. కనుక కాబట్టి ఆయన అంగీకరించబడ్డాడు. నీ కొరకు ఈరోజు ఆయన అంత త్యాగం చేసినాడు. నీ కొరకు పరిశుద్ధంగా ఉండాలి కాబట్టి పరిశుద్ధంగా ఉండడం కొరకు ఆయన తనను తాను తగ్గించుకున్నాడు. కన్నీళ్లతో ప్రార్థన చేసినాడు, మహారోదనతో ప్రార్థన చేసినాడు. కనుక ఆయన అంగీకరించబడ్డాడు. దేని కొరకు అంగీకరించబడ్డాడు? దేని కొరకు అంగీకరించబడ్డాడు? ఇది ఇంకా ప్రాముఖ్యమైనది. దేని కొరకు అంగీకరించబడ్డాడు ఆయన? ఏదో గొప్ప బహుమానం కొరకు అంగీకరించబడడం కొరక? ఏదో గొప్ప మేలు వస్తుందని అంగీకరించబడడం కొరక? కాదు, కాదు, మన శిక్ష భరించడం కొరకు. ఆయన అలాగా భరించింది, ఓర్చుకున్నది దేనికోసం తెలుసా? మన శిక్ష భరించుకోవడం కొరకు. ఇంకా దీన్ని మంచిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. నాకు ఎస్ఐ జాబ్ వచ్చింది అనుకుందాం. ఎస్ఐ జాబ్ వచ్చింది నాకు. ఎస్ఐ జాబ్ వచ్చిన తర్వాత నాకు తెలియదు, ఉదాహరణకు చెప్తున్నాను, ఒక 2 సంవత్సరాల ట్రైనింగ్ అనుకోండి. 2 సంవత్సరాల ట్రైనింగ్లు ఎలా ఉంటుంది? చాలా కఠినమైన ట్రైనింగ్ ఉంటుంది, భయంకరమైన ట్రైనింగ్ ఉంటుంది వాళ్ళకి.
ఇప్పుడు నేను అలాంటి కఠినమైన ట్రైనింగ్ కూడా చేస్తాను, ఓపిక బట్టి చేస్తాను. ఎందుకని? తర్వాత జాబ్ వస్తుంది కాబట్టి, తర్వాత హ్యాపీగా ఉండొచ్చు కాబట్టి. అవునా? అంతే కదా. నాకు జాబ్ వస్తుంది, ఈ 2 సంవత్సరాలు కనుక ఓపిక పడితే జాబ్ వస్తుంది. ఒకవేళ నేను సంవత్సరం దాకా ఓపిక పట్టినా ఇంకా నా వల్ల కాదని ఇంటికి వచ్చాను అనుకోండి, అప్పుడు అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, తల్లిదండ్రులు ఏమంటారు? బిడ్డ ఒక్క సంవత్సరం ఓపిక పట్టరా, ఇక నీ లైఫ్ సెటిల్ అయిపోతుందిరా, నువ్వే రాజులాగా బ్రతుకుతావు అంటారా అనరా అని ప్రోత్సహించి మరీ పంపించేస్తారు. 2 సంవత్సరాలు నేను ఓపిక పడితే, ఎంత కఠినమైన శ్రమ అయినా కూడా చేసి ఓపిక పడితే తర్వాత కింగ్ లాగా బ్రతుకోవచ్చు కదా. మరి యేసు అంటే అర్హత పొందాను నేను, ఇక క్వాలిఫై అయ్యి అర్హత పొందాను కాబట్టి నాకు ఎస్ఐ జాబ్ అనేది వస్తుంది. ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు అర్హత పొందాడు. దేనికని? బహుమానం రావడానికా? కాదు, దెబ్బలు తినడానికి, ఉమ్మి వేయించుకోవడానికి, పిడిగుద్దులు తినడానికి, అవమానాలు భరించడానికి, కాళ్ళకు చేతులు మేకులు కొట్టించుకోవడానికి, తలకు ముళ్ళ కిరీటం పెట్టించుకోవడానికి అని అర్హత పొందినాడు. అర్హత పొందడానికి కూడా శ్రమ అనుభవించినాడు. ఇది ప్రభు నీ కొరకు చేశాడు. నీ కొరకు రక్తమాంసములు గలవాడిగా ఉన్నాడు. నీ కొరకు ఆకలి దప్పులు గలవాడిగా ఉన్నాడు. నీ శిక్ష భరించడము కొరకు పరిశుద్ధంగా యథార్థంగా ఆయన భయభక్తులు కలిగి ప్రార్థనలు యాచనలు చేసిన వాడుగా ఉండి అంగీకరించబడ్డాడు. అంగీకరించబడిన తర్వాత ఏం చేశాడు? నీ పాపానికి నా పాపానికి రావలసిన శిక్ష అంతా శిలువలో భరించినాడు. నీ చేతులకు నా చేతులకు, నీ కాళ్లకు నా కాళ్లకు మేకలు కొట్టబడాలి, మన తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడాలి. కానీ మన వంతుకు ఎవరు భరించినారు ఆ శిక్ష అంతా? ప్రభువైన యేసుక్రీస్తుల వారు భరించినారు. మనకు రావలసిన సమానార్థమైన శిక్ష ప్రభువైన యేసుక్రీస్తుల వారు శిలువలో భరించినారు. భయంకరంగా కొట్టినారు ఆయన్ని. నోరు తెరిచినాడా? నన్ను ఎందుకు కొడుతున్నారని అడిగినాడా? అడగలేదు. ఆయన ఒకవేళ కనుక నాకు ఈ దెబ్బలు వద్దు, నాకు ఈ శిక్ష వద్దు అంటే మనము రక్షించబడేవారమేనా? లేదు. మన కొరకు దెబ్బలు తిన్నాడు, మన కొరకు ఉమ్మి వేయించుకున్నాడు. మనకు రావలసిన శిక్ష అంతా ఆయన శిలువలో భరించి తన రక్తమంతా కాచి మన వంతుకు ప్రాణం పెట్టినాడు. సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు. తిరిగి లేచి ఏం చెప్తున్నాడు? నా కుమారుడా, నా కుమార్తె, నీ శిక్ష భరించడం కొరకు నేను నన్ను నేను తగ్గించుకొని మాంసాయుక్తమైన దేహంలో నివసించి అర్హత పొందాను. అర్హత పొందిన నేను నీకు రావలసిన శిక్ష అంతా నేను భరించాను. ఇక నీకు శిక్ష లేదు. ఈ మాట నమ్ముతున్నావా? నమ్మితే నీ నోటితో ఒప్పుకో. హృదయం ముందు విశ్వాసం ఉంచి నీ నోటితో ఒప్పుకో. నీ పాపాలన్నీ తీసివేస్తాను, నరకములో నుంచి తప్పించి జీవంలోనికి దాటిస్తాను అని ఈ గొప్ప శుభవార్తను మనకు చెప్పాడా లేదా? మనందరికీ చెప్పాడు. మనం ఒప్పుకున్నాం, యేసయ్యా నిజంగా నేను పాపినయ్యా, మరణ భయం చేత ఉన్నానయ్యా, వాడి దాసత్వంలో ఉన్నానయ్యా, వాడు ఏది చెప్తే అది చేస్తాం. అవునా కాదా? నల్లపిల్లి అడ్డొచ్చిందని చెప్తే పాటించామా లేదా?
అవునా? ఆచారాలు, పద్ధతులు, వాడు ఏది చెప్తాడు, ఏదో ఏం జరుగుతుంది అనేది అందరికీ అదంతా ఏం జరుగుతుందని అలా చేశాము? భయం, మరణ భయం. ఓ కుండ అట్టి కుండొడ్డు వచ్చింది, చచ్చిపోతావు, భయం. ఇది జరుగుతోంది, ఇది చేయకపోతే చచ్చిపోతావు, నష్టం జరుగుతుంది, భయం. అవునా? వాటన్నింటిలో నుంచి దేవుడు నిన్ను నన్ను విడిపించినాడు. విడిపించబడ్డావా నిజంగా? ఈరోజు విడిపించబడ్డావా? యేసయ్యా, నేను నిజంగా పాపినయ్యా, మీ రక్తం చేత నా పాపాలన్నీ కడుగు, నన్ను నీ బిడ్డగా చెయ్యి. ఇక పాత రోత జీవితం వైపు వెళ్ళను, క్రొత్త జీవితం నివసిస్తాను, నువ్వు చెప్పినట్టే వింటానంటే ఆ మరణ భయములో నుంచి నిన్ను తప్పిస్తాడు, ఆ దాసత్యములో నుంచి నిన్ను విడిపిస్తాడు. విడిపించబడ్డావా? విడిపించబడితే భయపడాల్సిన అవసరం లేదు, ఏమీ కాదు, తలలో వెంట్రుక రాలిపోదు. పెళ్ళిళ్ళకు ఇంకా వేరే వేరే ఫంక్షన్లకు ఇలా చేయాలి అలా చేయాలి ఎందుకు ఇన్స్ట్రక్షన్స్ పెడతారు చెప్పండి? నష్టం జరుగుతుంది, కీడు జరుగుతుంది. ఓ పెళ్లి కూతురుకు ఏమైపోతుంది, పెళ్లి కొడుకు ఏమైపోతుంది, లేకుంటే బంధువులకి ఏమవుతుంది, తల్లిదండ్రులకు ఏమవుతుంది, అత్తమామలకి ఏమవుతుంది, ఏమవుతుంది? వాడు భయపెడతాడు, ఏమైద్దని భయపెడతాడు. నువ్వు భయపడుతున్నావు అంటే ఇంకెక్కడున్నావు? దాసత్వంలో ఉన్నావు. గుర్తుపెట్టుకో, నువ్వు దాసత్వంలో లేవు, బయటికి వచ్చేసావు, విడిపించబడ్డావు. ఇంకా గొప్ప విషయం చెప్పమంటారా? ఇంకా గొప్ప విషయం చెప్పమంటారా? చచ్చిపోతే లాభం అంటావు. ఎందుకు పాడులోకంలో? ఓ అది జరుగుతుందా, ఇది జరుగుతుందా, అట్లా నష్టం జరుగుతుందా, ఇట్లా నష్టం జరుగుతుందా, చచ్చిపోతానా? వెరీ గుడ్, చాలా సంతోషం. చచ్చిపోతాననే మాట చాలా సంతోషాన్ని ఇస్తుంది మనకి. నిజ క్రైస్తవునికి చావనే మాట సంతోషాన్ని ఇస్తుంది. మరణ భయం వెళ్ళిపోయి మరణమా రా, మరణమా నీ ముళ్ళెక్కడా అంటాం, రా అని ఆహ్వానిస్తాం. ఎందుకని ఆహ్వానిస్తాం? ఎందుకు మరణం రమ్మంటాం? ఏ ఈ 30-40 సంవత్సరాలు 60 సంవత్సరాలు బాధలు పడు ఎందుకు, ఈ దుఃఖం ఎందుకు, ఈ వేదన ఎందుకు, ఈ అవమానాలు ఎందుకు? యేసయ్యా నీతో పాటు సదాకాలం ఉంటా, అక్కడ దుఃఖమైన వేదనైనా బాధైనా రోగమైనా ఉండదు అంటామా నమా? ఈ సత్యం గ్రహించిన వాడు చావుని రా అంటాడు, రా అంటాడు, భయపడడు. అదైతే చచ్చిపోతావు, ఇదైతే చచ్చిపోతావు, అదైతే నష్టమైతే, ఇదైతే నష్టం అంటే నష్టమైతే ఎట్లెట్లయితుంది, దేవుడు నన్ను ఎప్పుడో విడిపించాడు దానిలో నుంచి అని చెప్తావు. రెండవది, ఒకవేళ చచ్చిపోతానా, చచ్చిపోతే శుభమయ్య బాబు నాకు చెప్తామని చెప్పమా? చచ్చిపోతే మేలయ్య బాబు నాకు. ఎందుకని? ఈ లోకంలో బ్రతకాల్సిన అవసరం లేదు, నేను ఇక నిత్యలోకంలో సదాకాలం ఉంటాను.
అంటామా నమ్మా? ఇది ఈ సత్యం నీకు వెలిగింపు వచ్చిందా? నిజంగా ఆ దాస్యంలో నుంచి బయటపడ్డావా? నిజంగా మరణ భయంలో నుంచి బయటపడ్డావా? అయితే ఆరాధన చేయి. ఏమని? నీవు వాక్యమైన దేవుడవు, ఆత్మైన దేవుడవు, నా కొరకు రక్తమాంసం ధరించుకొని వచ్చావు, నాలాగా మారిపోయావు అన్న ఆకలి దప్పులు గని వానికి నాలాగా మారిపోయావు. అంత మాత్రమే కాదయ్యా, నువ్వు అర్హత పొందడం కొరకు భయభక్తులు కలిగి నివసించినావు, మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థనలు యాచన చేశావు, భయభక్తులు కలిగి నివసించి అర్హత పొందావు. నా కొరకు నువ్వు పరిశుద్ధంగా ఉన్నావు, నా కొరకు నువ్వు తద్వారా నాకు రావలసిన శిక్ష అంతా సిలువలో భరించినావు. నా కాళ్ళకు చేతులకు మేకలు కొట్టబడాలి, కానీ నువ్వు కొట్టించుకున్నావు. నాకు రావలసిన శిక్ష అంతా సిలువలో భరించి నా వంతుకు నువ్వు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినావు ప్రభా, నీకు వందనాలు. దాస్యములో నుంచి విడిపించావు ప్రభా, నీకు వందనాలు. సాతాన బంధకాల్లో నుంచి విడిపించావు, నీకు వందనాలు. మరణ భయములో నుంచి విడిపించావు, నీకు వందనాలు. పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉండే ధన్యతను నాకు అనుగ్రహించిన నీకు వందనాలు అని చెప్పాలా వద్దా? ఒకవేళ నీకు ఇంకా మరణ భయం ఉందా? ఇంకా నల్లకుండ ఏదో కుండ వట్టి కుండ అడ్డం వస్తే భయం అవుతుందా? బల్లి మీద పడితే భయం అవుతుందా? శవం అడ్డం వస్తే శవం ఎదురొస్తే భయం అవుతుందా? అయితే నువ్వు ఇంకా మరణ భయంలో ఉన్నావు. పెళ్లిలో అది చేయకపోతే ఇది చేయకపోతే నష్టం జరుగుతున్న భయం ఉందా? ఇంకా నువ్వు భయంలోనే ఉన్నావు, ఇంకా విడిపించబడలే నువ్వు. ఈరోజు ప్రార్థన చేయి, ఆ మరణ భయములో నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఆ దాస్యములో నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఏమని ప్రార్థన చేయాలా? నువ్వు మారు మనసు పొందు. ఏమని పొందాలా? పాత రోత జీవితాన్ని తీసేస్తానయ్యా, ఇక క్రొత్త జీవితాన్ని జీవిస్తానయ్యా అని తీర్మానం చేసుకో. రెండవది, నమ్ము. యేసే నిజమైన దేవుడని నమ్ము. ఆయన నీ పాపంలో కొరకై చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడని నమ్ము. నమ్మి నీ నోటితో నువ్వు ఒప్పుకో, యేసయ్యా నా పాత రోత జీవితాన్ని అంతా వదిలిపెడుతున్నానయ్యా, ఇంకా ఆ జీవితం వైపు వెళ్ళను ప్రభువా, నీవు నిజమైన దేవుడవని నమ్ముతున్నాను. నా పాపంలోకి రావాల్సిన శిక్ష అంతా మీరు శిలువలో భరించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచారని నమ్ముతున్నాను. మీరు కార్చిన రక్తం చేత నా పాపాలన్నీ కడుగు. ఇప్పుడే నీ బిడ్డగా నన్ను చేయి, నీ వాక్య ప్రకారమే బ్రతుకుతాను అని తీర్మానం చేసుకో. 100కి 100% తీర్మానం నిజమా? అయితే నువ్వు రక్షించబడ్డది నిజం. దేని నుంచి రక్షించబడ్డావు? పాపము నుంచి రక్షించబడ్డావు. దేని నుంచి రక్షించబడ్డావు? మరణ భయములో నుంచి రక్షించబడ్డావు. దేని నుంచి రక్షించబడతావు? దాస్యములో నుంచి రక్షించబడతావు. పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉండే ధన్యత నీకు అనుగ్రహించబడుతుంది. నిన్ను నువ్వు పరీక్ష చేసుకో, ఏ భయం ఉన్నది నీ లోపల? యేసు ప్రభు బిడ్డవైతే తలలో వెంట్రుక రాలిపోవడానికి వీల్లేదు. భయపడొద్దు, వాడు భయపెడతాడు. భయపెడతాడా భయపెట్టడా? అట్లా చేసావు నువ్వు, ఇట్లా చేసావు, నీ పని అవుట్ అంటాడు. ఏం జాన్ మార్కు, నువ్వు ఎర్ర ముద్ద పచ్చ ముద్ద నల్ల ముద్ద దాటావు, నీ పని అవుట్ అంటే, ఏ ఊకో అన్నా, నా యేసు ప్రభు ఉండగా నా ఎంట్రుక కూడా రాలేదంటాడు. అంటావా నువ్వా?
అది ఎప్పుడో పోయిందన్నా. రక్షణ పొందకముందు వాడు నన్ను భయపెట్టేవాడు, ఇప్పుడు నా ప్రభు నన్ను రక్షించినాడు. నా మీద వాడికి అధికారం లేదు, వాడి దాస్యములో నుంచి నేను విడిపించబడ్డాను. యేసు నన్ను కాపాడతాడు, ఆయనతో పాటు సదాకాలం ఉంటాను. రమ్మను మరణాన్ని, I'm ready అంటాడు. అంటామనమా? ఇలాగనగలుగుతాం మనం. ఇట్లాంటి అనుభవంలో నువ్వు ఉన్నావా? ఇలాంటి ప్రత్యక్షతలో నువ్వు ఉన్నావా? మరణమా రా, నేను రెడీ అని అనగలుగుతావా? అయితే నువ్వు నిజంగా రక్షించబడ్డావు. ఒకవేళ భయం చేత ఉన్నావా? ఇంకా ఆ భయము ఈ భయము, వాస్తు సరిగా లేకపోతే, జ్యోతిష్యం సరిగా లేకపోతే, ఇల్లు సరిగా లేకపోతే, అది ఇది అడ్డొస్తే, బల్లి మీద పడితే, ఇలాంటి భయాల చేత ఉన్నావా? ఇంకా నువ్వు లోకంలో ఉన్నావు, వాడి బంధకాల చేత బంధించబడి ఉన్నావు. బయటికి రా. మన ప్రభు అసాధ్యమైంది ఏది లేదు, ఆయనకు సమస్తము సాధ్యమే. అందరం మోకరిద్దాము రండి.